తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవేనాపవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతభిస్సీదసాదనగం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. హరి ఓం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, వారాలు ఏడు, తిథులు పదహైదు, నక్షత్రాలు ఇరవై ఏడు, రాసులు పన్నెండు, లగ్నాలు పన్నెండు, మహర్దశలు తొమ్మిది, అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతువులతో కూడుకున్నటువంటి తీపి, కారం, పులుపు, చేదు, వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడూ ఉంటాయి. ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు, అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి. కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోధినామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలని విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదము, నాలుగో పాదము, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే మిథున రాశి. మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు. ఈ వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాల్ని మనం ఒకసారి బాగా పరిశీలించినట్లయితే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అనగా ఎంతైతే ఖర్చు ఉందో అంతే మీరు సంపాదించబోతున్నారు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. కనుక అధికంగా మీరు శ్రమించగలిగితే మీరు ఉండబడిన వాటన్నిటికన్నా కొద్దిపాటి సోమర్తనాన్ని పక్కన పెట్టి హార్డ్ వర్క్కు మీరు ఇంపార్టెన్స్ ఇవ్వగలిగితే స్థిరచరాస్తులు మీ సొంతమవుతాయి అని చెప్పి మనకు జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఎందుకనగా కష్టపడి పనిచేసేటువంటి రాసులలో మిథున రాశి ఒకటి. ఎందుకనగా రాశాధిపతి బుధుడు అవ్వడం వలన వీరికి బుద్ధి బలం, జ్ఞానబలం చేత వీళ్ళు ఎదుగుతూ ఒదుగుతూ ఉండడం వలన చుట్టూ వీళ్ళు చుట్టూ ఉండబడినటువంటి వారే వీరి ఎదుగుదలను ఓర్వలేకపోవడం, శత్రువులను మూటగట్టుకునే పని ఉంటుంది. కనుక వీలైనంత వరకు మీరు ఎలాంటి విషయాలైనా మీ మనసులో పెట్టుకునే ప్రయత్నమే చేయండి. పక్క వారికి ఏదైనా చెప్పారా వారే మీకు శత్రువులు అవుతారు అని చెప్పి గమనించగలగాలి. మనం ఒకసారి కందాయ ఫలితాన్ని గమనించినట్లయితే మృగశిర నక్షత్ర జాతకులకు మంచి ఆయురారోగ్యాలు, మంచి మేధా సంపత్తి ఉందని చెప్పి గమనించాలి. ఆరుద్ర నక్షత్ర జాతకులకు ఇక్కడ జూలై నుండి సంవత్సరాంతం వరకు అనారోగ్యమైన పరిస్థితి, మనోవేదన, ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా లేదు. కనుక ఆరోగ్యాన్ని కాపాడుకునే బాధ్యత ఆరుద్ర నక్షత్ర జాతకులది అని చెప్పి గమనించాలి. పునర్వసు నక్షత్ర జాతకులకు ఒక ప్రణాళికాబద్ధంగా ఉండడం వలన మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. కనుక ఈ మిథునరాశి వారికి ఈ గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారికి, ఆధ్యాత్మికవేత్తలకు, వ్యాపార సామ్రాజ్యంలో ఉండబడినటువంటి వారికి, రాజకీయవేత్తలకు, స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపార కార్యక్రమం చేసేటువంటి వారికి కూడా ఓపిక, పట్టుదల, ఒక ప్రణాళిక బద్ధంగా మీరు వెళ్ళగలిగితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఎర్రటి పొలాలు, తెల్లటి పంటలు, వస్త్ర వ్యాపారాలు, బంగారు వ్యాపారాలు, అలాగనే హోటల్ వ్యాపారాలు, ఈ పాల ఉత్పత్తుల వ్యాపార వస్తువులకి కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. కనుక వీళ్ళు స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామిని స్మరించడం, ధ్యానించడం వలన అద్భుతమైన ఐశ్వర్యం, ధనం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. కనుక శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి యొక్క స్మరణ, ధ్యానము, కుష్మాండ దీపము, ఒక ముగ్గును మీరు ఇంటి ముందర పెట్టుకోగలిగినట్లయితే మీకు అదృష్టం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. ఈ తెలుగు ఉగాది పండగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు. గురు భగవానుడు ఒక్కడే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి సంచార స్థితి ఉంది. కనుక వీలైనంత వరకు ధర్మము, ఆధ్యాత్మికత, నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో మీరు అందరిపైన గ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక సూర్యోదయపు మును పూర్వమే లేవడము, పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము, ఆకులతో కూడుకున్న జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి. ఈ సంవత్సరము ఏప్రిల్ ఆఖరు నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దరిదాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి. కనుక ఈ సంవత్సరం అంతను కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరవ స్వామి వారు ఉంటారు. కనుక ఆ కాళభైరవ స్వామి యొక్క స్మరణ, కాళభైరవ స్వామికి కూష్మాండ దీపము, కాళభైరవ హోమము, కాళభైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము, శని భగవానుడి యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి, భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని, భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా, ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది. వచ్చే వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు, గుణాలు, జాతకము, సంతానము, విదేశీయానము, యోగాలు ఎలా ఉన్నాయి, దోషాలు ఏమన్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడడం కానీ, నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ, విడిపోవడం కానీ, అలాగే పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లు విడాకులకు తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటయ్యా అనగా, మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి, మంత్రాన్ని ఎలా తీసుకోవాలి, ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.